హరి ఓం. ఓం నమః శివాయ. ఈశ్వర నిర్మితమైన ఈ సమస్తము ఓం పార్వతీ పరమేశ్వర పాహి మాం పాహి. ఓం నమః శివాయ. ఈశ్వర నిర్మితమైన ఈ సమస్త సృష్టి, ఈశ్వర నిర్మితమైన సమస్త ధర్మము, ఈశ్వర నిర్మితమైనటువంటి ఈ సమస్త సృష్టి సంజాతమంతా చరాచర జీవరాశులు సర్వము ఈశ్వరుని అందే జనించి, ఈశ్వరుని అందే జీవించి ఈశ్వరునిలోనే లయమవుతున్నాయి. ఇది యోగశాస్త్రం జరిపే సత్యం. ఈశ్వరుడే గురువు, ఈశ్వరుడే తల్లి తండ్రి దైవం, సకలం ఈశ్వరుడే. ఈశ్వరం సృష్టి సంజాతం. ఈశ్వరం అంటే ఈ యొక్క విశ్వమంతా నిండినటువంటి సమస్త దివ్యదేహ స్వరూపం అన్నమాట. అటువంటి ఈశ్వరుడికి సర్వదా నమస్సుమాంజలు. యోగ సాధకులకు, యోగాభిమానులకు అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. అందరం కూడా మంచివారమే. బాల్యం నుండి అందరూ మంచిగానే ఉంటారు. కానీ పరిస్థితుల ప్రభావం కావచ్చు, స్నేహితుల ప్రభావం కావచ్చు, బంధుజనుల ప్రభావం కావచ్చు, సామాజిక వాతావరణం ప్రభావం కావచ్చు, అనేక మార్పులు వస్తుంటాయి. పుట్టగానే అందరూ మంచిగానే పుడతారు, మంచిగానే జీవించాలనుకుంటారు. కానీ ఎలా ఎలానో ఈ అనేక మార్పులు మన దృష్టిలో చూస్తూనే ఉన్నాం. దీనికి అంతటికి మూల కారణం ఈశ్వరుడు నిర్మించినటువంటి సృష్టి ధర్మాన్ని మానవులు కొంతమంది అదుపు తప్పడం వల్ల, ఆ ధర్మాన్ని ఆచరించలేకపోవడం వల్ల ఈ యొక్క సమాజంలో అనేక అసమానతలు ఏర్పడుతున్నాయి. సమాజంలో అనేక అసమానతలు ఏర్పడడానికి మూల కారణం అందరూ నూటికి నూరు శాతం ధర్మాన్ని ఆచరిస్తే అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. అలా ఆచరించలేక స్వార్థము, సంకుచితత్వము, విశాల హృదయం లేకపోవడము, విశాల భావాలు ఇవన్నీ లేకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చిన్న చిన్న భాగాలు చేసుకుని ఏ విధంగా ఒక ఊరు ఉంటే ఆ ఊరిలో పెద్ద పెద్ద బజార్లు, తర్వాత చిన్న చిన్న వీధులు, సన్న సన్న సందులు, ఇలా చిన్న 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 చిన్నగా మారిపోతున్నాయి. ఆ విధంగా మానవుడి మనస్సు కూడా వెళ్ళిపోతుంది.
నమో కృష్ణ నమో కృష్ణ చెప్పగానే గ్రామస్తులు, గురువుగారు గజేంద్ర మోక్షం తర్వాత మీరు చెప్పలేదు అన్నారు. నాయన, గజేంద్ర మోక్షం మహాభక్తి, పరమ ఆనందం, పరమ భరితం, పరమ సత్యాన్ని తెలిపేటటువంటి ఒక అద్భుతమైనటువంటి వ్యాస భగవానులు రచించినటువంటి ఈ గజేంద్ర మోక్షం మానవులకు ఒక ఉత్తమ గుణాలు తీసుకురావడానికి చెప్పబడింది తప్ప మరొకటి కాదు. ముందు గజేంద్ర మోక్షం వింటుంటే ఎంతో ఆనందంగానే ఉంటుంది అందరికీ, చెప్పేవాళ్ళ స్థితిని బట్టి మైమరిచిపోయి ఒళ్ళు పులకరించి పరమానందంతో పరమ పరమ అద్భుతమైన జ్ఞానస్వరూపంతో మనం మన యొక్క ఏకాగ్రతనంతా జ్ఞానం మీద పెట్టి వింటే కానీ అందులో ఉండే ధర్మ సూక్ష్మం అర్థం కాదు. ఏంటా ధర్మ సూక్ష్మం అంటే, గజేంద్ర మోక్షం నుంచి మానవులు నేర్చుకోవలసింది మొట్టమొదటగా ధర్మాన్ని ఆచరించండి, ధర్మాన్ని అనుసరించండి, మీ యొక్క స్వధర్మాన్ని ఆచరించండి. మీ చిన్న వయసు నుంచి కూడా ఎవరెవరికి ఏ ధర్మాలు ఆపాదించబడి ఉంటాయో ఆ ధర్మాలన్నీ కూడా అనుసరించండి. అప్పుడు గజేంద్రులా బాధపడాల్సిన పని లేదు. అలా లేనప్పుడే ఏమైందంటే గజేంద్రుడు ఏ విధంగా శాపానికి గురైన తర్వాత అతి నీచాతి నీచమైన కార్యాలు చేసి అనేక పాపకర్మలు చేసుకుంటూ అందరినీ భయభ్రాంతులు చేస్తూ ఈ విధంగా జీవించడం వల్ల గజేంద్రుడిగా గతిపట్టింది. అందుకని మనం ఏం తెలుసుకోవాలంటే నిత్యము మనము పరమాత్మను మనసులో పెట్టుకోవాలి. పరమాత్మ మనసులో ఉండాలి అంటే మనకు మొదట తల్లి, తండ్రి, గురువు, తర్వాత దైవం కనుక వాళ్ళను కూడా నిత్యం మనసులో పూజిస్తూనే ఉండాలి. అందుబాటులో లేకుంటే మనసులో పూజించాలి, మనసులో ధ్యానించాలి, మనసులో ఆరాధించాలి. లేదు వారు వెళ్ళిపోయారు, అక్కడికైనా ఉండి అక్కడ ప్రశాంతతగా వాళ్ళ ఆత్మ సంతృప్తిగా వాళ్ళకు సద్గతులు కలగాలని ప్రార్థించాలి. ఇది ధర్మం, మొదటి ధర్మం. ఇలా ఈ ధర్మాలన్నింటినీ ఆచరిస్తుంటేనే మనిషి ఉన్నతంగా జీవించగలడు అని చెప్పేదే గజేంద్ర మోక్షం. ఈ గజేంద్ర మోక్షం వల్ల మనమంతా కూడా నైతిక విలువలు అనేది తెలుసుకోవాలి. గజేంద్ర మోక్షం దేని గురించి చెప్పబడింది? చిన్న పిల్లల వయసు నుంచి కూడా మానవతా విలువలు ఎలా ఉండాలి, ఎలా ఉంటే విలువలు కలిగి భగవంతుడికి దగ్గర అవుతాము, ఎలా ఉన్నప్పుడు భగవంతుడు మనల్ని దూరంగా నెట్టేస్తాడు. మనం ఎన్నెన్నో ఆలయాలు దర్శించుకున్నా మన అనుగ్రహం ఉందని మనం అనుకుంటే అది భ్రమ కదా, అదంతా భ్రమే. ఆచరించని గుణాలు ఆచరించుకుంటా భగవంతుడు దగ్గరికి దర్శించాడు. నేను అనేక నూట నూట ఎనిమిది పుణ్యక్షేత్రాల్లో మునిగాను, లేచాను, దొల్లాను, పొల్లాను.
కానీ ఉండవలసిన గుణాలు ఉండవు. శాంతము లేదు, శాంతము లేక సౌఖ్యము లేదు. కనుక శాంతంగా ఉండే అలవాటు చేసుకుంటారా? శాంతంగా ఉన్నంతకాలం మీకు భగవంతుడి దగ్గరగానే ఉంటాడు. ఆ ప్రశాంతత ఎప్పుడు కోల్పోతామో, ఎప్పుడైతే ఆవేశం చోటు చేసుకుంటుందో, ఆక్రోశం, విపరీతమైనటువంటి మనస్తాపం, వింత వింత చేష్టలు, ఇతరులను బాధించడమే పనిగా పెట్టుకోవడం, ఇవన్నీ మానసిక రోగ లక్షణాలు. ఈ రోగ లక్షణాలతోనే గజేంద్రుడు బాధపడ్డాడు. ఈ రోగ లక్షణాలతోనే గజేంద్రుడు విచ్చలవిడిగా ఆడినాడు. నీతి, నియమం, ధర్మం అదేమీ ఆచరించుకుంటా, కానీ మళ్ళా భక్తుడయ్యాడు. ఒకసారి మార్పు వచ్చాక మళ్ళీ మారకూడదు అని తెలిపేదే గజేంద్ర మోక్షం. గజేంద్ర మోక్షం మన కోసం, మానవుల మార్పు కోసం, మానవులలో మంచితనం పెంచుకోవడం కోసం, భగవంతుడితో నిత్యం ఉండడం కోసం. ఉపవాసము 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 అంటే మనం ఆహారం ఉండకుండా తినకుండా ఉండడం, అది ఒక ఆరోగ్యపరమైంది. కానీ ఉప అంటే సమీపం, ఆవాసం అంటే నివసించడం. ఎవరికి దగ్గరగా నివసించాలి? పరమాత్ముడి దగ్గరగా నివసించాలి. పరమాత్ముడి దగ్గరగా నివసించాలంటే నిత్యం ఆయన మన హృదయంలో పెట్టుకోవాలి. ఆయన పాదాలను ఇక్కడ పెట్టుకొని పూజ చేస్తూ ఉండాలి. అప్పుడే మన యొక్క జన్మకు సార్థకత. అర్థం పరమార్థం పరమేశ్వరం కృష్ణం వందే జగద్గురు. కాసంత విశ్రాంతి తీసుకుని గజేంద్ర మోక్షం లేకపోతాం. నమో కృష్ణ, నమో కృష్ణ.